కడప జిల్లా చాపాడు మండలం గాంధీనగర్లో విదేశీ విహంగాలు సందడి చేస్తున్నాయి. ఎర్రకాళ్లు, నల్ల ఈకల తోక, పొడవాటి ఊదారంగు ముక్కు ఉండి ఏషియన్ ఓపెన్ బిల్స్గా పిలిచే ఈ పక్షులు సంతానోత్పత్తి కోసం విదేశాల నుంచి ఇక్కడికి వచ్చాయి. ప్రస్తుతం గ్రామంలోని చెట్లపై గూళ్లు ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఏదైనా అలికిడికి పక్షులు ఒక్కసారిగా గాల్లోకి లేచే దృశ్యాలను గ్రామస్తులు ఆస్వాదిస్తున్నారు. వీటి సంరక్షణకు కొల్లేరు తరహాలో చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఒకటో తేదీ వచ్చేస్తాయి. డిసెంబర్ లాస్ట్ కు పిల్లలు లేపుకొని వెళ్ళిపోతాయి. మళ్ళా ఆస్ట్రేలియా నుంచి వస్తున్నాయంటాయి. ఇక్కడ నీటి వసతి బాగుంది, చెట్లు బాగున్నాయి. ఈ పెన్నా, కుందు నది, పాపాగ్ని 3 నదులు ఉన్నాయి. అక్కడ పోయి ఆహారం తిని వచ్చి మళ్ళీ ఇక్కడ వచ్చి వాళ్ళు ఉంటాయి. దాంట్లో మేము ఎవరిని కొట్టనీయకుండా చేస్తా ఉంటాం కూడా, సంరక్షిస్తూ ఉంటాము. అవి వచ్చే మాకు కరువు కూడా ఉండదు. సిమ్టమ్స్ మాకు అవి వస్తే కరువు ఉండదని.
3 సంవత్సరాల కింద పక్షులు రాలే. ఆ సంవత్సరం వరి పండలేదు మాకు. ఈ పక్షులు రాని వల్ల మాకు గుడ్డి నమ్మకం ఏమంటే ఈ పక్షులు వచ్చే మాకు వరి సమృద్ధిగా పండుతుంది. పక్షుల కోసము సంరక్షణ బాగా చేస్తే కొల్లేరు మాదిరి చేసి జాలి వేస్తే గుడ్లు పెట్టుకొని మళ్ళీ 6 నెలల తర్వాత వెళ్ళిపోతాయి. ఆ గూళ్ళు అట్నే ఉంటాయి. పిల్ల కింద పడింది అనుకో తిరిగి పైకి ఎత్తుకొని ఆస్కారం ఉండదు. దాన్ని సంరక్షణ చేస్తే కొల్లేరు మాదిరి బాగా ఉంటది.
వాటికి సంరక్షణ ఎవడు? భగవంతుడే సంరక్షణ. అయితే అవి వచ్చాయి, పిల్లలు చేసుకుంటాయి. పిల్లలు పెద్ద అయితేనే మళ్ళా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరిలో వెళ్ళిపోతాయి. ఇక్కడ ఉండవు. అయ్యి ఏటికి పోతాయి. మల్లల్లో పురుగులు ఉంటాయి, చేలల్లో పురుగులు, పైర్లలో పురుగులు ఏమున్నా ఏరుకొని తినేచ్చ. రైతులకు నష్టం అంటే ఒక్క మల్లు నాటినప్పుడు, నారకాయ పోసినప్పుడు 10 రోజులు కొంచెం కష్టంగా ఉంటది. వాటిని తోలుకుంటా అంటాం. ఏ పక్షులు కూడి గాలి, వర్షము, పిడుగులు పన్నా ఎక్కడ పోతాండాయి? ఆ కొమ్మకే గరుచుకొని బతుకుతాండాయి. అంటే ఆధారం అది.